Hello friends, welcome back to our channel. మన భారతదేశ సైనిక శక్తి రోజురోజుకు పెరుగుతోంది. అత్యాధునిక ఆయుధ సంపత్తితో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుస్తోంది. ఈ ప్రస్థానంలో కీలక పాత్ర పోషిస్తున్న మేక్ ఇన్ ఇండియా అస్త్రాల్లో ఒకటి ఆకాశ క్షిపణి వ్యవస్థ. స్వదేశీ పరిజ్ఞానంతో రూపుదిద్దుకున్న ఈ గగనతల రక్షణ వ్యవస్థ శత్రుదేశాల దాడుల నుంచి మన ఆకాశాన్ని కాపాడేందుకు సిద్ధంగా ఉంది. ముఖ్యంగా మన దాయాది దేశం పాకిస్తాన్ వైపు నుంచి వచ్చే ముప్పులను సమర్థవంతంగా తిప్పికొట్టడంలో ఆకాష్ ఒక బ్రహ్మాస్త్రంలా పనిచేస్తోంది. దేశ రక్షణ అవసరాలను తీర్చడంలో, ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను సాధించడంలో ఆకాష్ ఒక మైలురాయిగా నిలిచింది. ఈ వ్యవస్థ భారత సైన్యం, భారతీయ వాయుసేన రెండింటిలోనూ మోహరించబడింది. డిఆర్డిఓ మన అవసరాలకు అనుగుణంగా తయారు చేసిన ఈ ఆకాశ మధ్యస్థ శ్రేణి సర్ఫేస్ టు ఎయిర్ క్షిపణి వ్యవస్థ అంటే భూమి మీద నుంచి గాల్లోని లక్ష్యాలను ఛేదిస్తుందన్నమాట. దీని ప్రత్యేకతలేంటో ఇప్పుడు చూద్దాం. ఆకాశ క్షిపణి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగలదు. గంటకు నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే సామర్థ్యం దీని సొంతం. ఆకాష్ ఎంకే టూ వంటి అధునాతన వెర్షన్లు డెబ్బై కిలోమీటర్ల వరకు పరిధిని కలిగి ఉంటాయి. ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ వైమానిక లక్ష్యాలను, అవి విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లు లేదా క్రూయిజ్ క్షిపణులు అయినా సరే ఛేదించగల సామర్థ్యం ఆకాష్కు ఉంది. ఈ క్షిపణి వ్యవస్థ అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేయగలదు. ఆకాశ వ్యవస్థను మొబైల్ లాంచర్లపై అమర్చొచ్చు. ఇది అవసరమైన ప్రదేశాలకు త్వరగా తరలించడానికి మరియు మోహరించడానికి వీలు కల్పిస్తుంది. ఈ వ్యవస్థలో రాజేంద్ర అనే మల్టీ ఫంక్షనల్ రాడార్ ఉంటుంది. ఇది లక్ష్యాలను గుర్తించడం, ట్రాక్ చేయడంతో పాటు క్షిపణులకు మార్గనిర్దేశం చేయడంలో సహాయపడుతుంది. క్షిపణి ప్రయాణం మొత్తంలో గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్ నుంచి మార్గనిర్దేశం చేయబడుతుంది. ఇది ఖచ్చితత్వాన్ని పెంచుతుంది. ఆకాశ క్షిపణి రామ్జెట్ రాకెట్ ఇంజన్ను ఉపయోగిస్తుంది. ఇది క్షిపణికి స్థిరమైన వేగాన్ని అందిస్తుంది. సూపర్ సోనిక్ వేగంతో దూసుకుపోతుంది. ప్రతి ఆకాశ క్షిపణి సుమారు అరవై కిలోల పేలుడు పదార్థాన్ని మోయగలదు. ఆకాష్ పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందడం మన దేశ రక్షణ రంగ సామర్థ్యానికి నిదర్శనం. ఇది మనల్ని ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు మరియు సరిహద్దు వెంట నిరంతర కవ్వింపుల నేపథ్యంలో ఆకాశ క్షిపణి వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి వచ్చే డ్రోన్ దాడులు మరియు తక్కువ ఎత్తులో ఎగిరే ఇతర వైమానిక ముప్పులను ఎదుర్కోవడంలో ఆకాష్ కీలక పాత్ర పోషిస్తోంది. సరిహద్దు ప్రాంతాల్లో ఆకాశ క్షిపణులను భారీగా మోహరించడం భారత రక్షణ సామర్థ్యాన్ని గణనీయంగా బలోపేతం చేసింది. పాక్ డ్రోన్లు లేదా ఇతర వైమానిక వస్తువులు భారత గగనతలంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు ఆకాశ వ్యవస్థ వాటిని వెంటనే గుర్తించి లాక్ చేసి సమర్థవంతంగా ధ్వంసం చేయగలదు. అనేక సందర్భాల్లో పాకిస్తాన్ సరిహద్దు వెంట చేసిన డ్రోన్ చొరబాట్లను ఆకాష్ విజయవంతంగా అడ్డుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.